హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు ఒక శారీకి లేస్ వేస్తున్నాను అనమాట.
శారీకి లేస్ వేస్తున్నాను.
అంటే శారీ పైన కింద అయితే పెద్ద బార్డరే వచ్చింది, పైన కొంచెం చిన్న బార్డర్, కిందనే పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి కొంచెము ఇంకా హైలైట్ చేసుకోవాలి అని చెప్పి కొంచెం డల్గా అనిపించింది అని వాళ్ళే తెచ్చుకున్నారులేండి, కస్టమరే తెచ్చుకున్నారు లేసు. ఇది శారీస్కి ఇప్పుడు cut work lace వస్తుంది కదా, అదనమాట. దీని కాస్ట్ వచ్చి ఈ బండిల్ అంతా కలిపి వన్ ఎయిటీ రూపీస్ పడిందంటండి. ఆ చాలా తక్కువ ప్రైస్ లో దొరికింది కదా. ఈ బండిల్స్ అయితే మనకి రకరకాల కాస్ట్ లో కూడా బయట మార్కెట్ లో దొరుకుతున్నాయి. అయితే ఫస్ట్ దీన్ని ఈ శారీకి వేస్తూ మిగిలిన విషయాలు అయితే మాట్లాడుకుందామండి. శారీకి వేస్తున్నాను అనమాట ఈ బార్డర్ అంతాని, పైన కిందని కూడా మొత్తం శారీ అంతా శారీ అంతా అయితే ఇది వేస్తున్నాను. ప్లస్ ఈ శారీకి బ్లౌజ్ శారీలో ఇచ్చింది అయితే అసలు అంత సరిగ్గా లేదనమాట, బాగాలేదు. అందుకని హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకుని దాని మీద వర్క్ వేయమని చెప్పేసి అన్నారు. దానికి వర్క్ అవుతూ ఉన్నది. ఆల్రెడీ మిషన్ మీద అయితే నేను వర్క్ పెట్టుంచాను, అవుతూ ఉన్నది. ఇంకా శారీకి అయితే బార్డర్ వేసేసి తర్వాత ఫాల్ కుట్టేస్తే ఆ ఈ లోపు ఇది రెడీ అయిపోద్ది కదా అని వేస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, చాలా బాగుంది కదా. ఈ బండిల్ అంతా కలిపి వన్ ఎయిటీ రూపీస్ పడిందంటండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో దొరికింది. అలాగని వన్ ఎయిటీ అని అసలు ఆ అంటే ఆ అదే బాలేదు తక్కువ కాస్ట్ కదా అని అలా అయితే అనుకోకండి, చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే ఎగ్జాక్ట్ గా శారీకే వచ్చిందేమో బార్డర్ అన్నంత బాగా సెట్ అయింది అనమాట. సేమ్ శారీ కలరు, ఈ బార్డర్ కలరు అంతా ఒకటే వచ్చింది. ప్లస్ ఈ బార్డర్ మనం వేస్తున్నది అయితే దానికి బాగా మ్యాచ్ అయింది అనమాట. చాలా చాలా బాగుంది. ఇది వేసిన తర్వాత శారీ ఇంకా బాగా హైలైట్ అయింది అనమాట. మీరు కూడా ఎవరైనా శారీస్ ఆ అంటే పట్టు శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ వేరే ఏదైనా శారీస్ కి మీరు లేస్ వేసుకు వేసుకోవాలనుకుంటే కూడా ఇప్పుడు మార్కెట్ లో అయితే మంచి లేసులు దొరుకుతున్నాయండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్ లో కూడా ఉంది. చాలా మంది మంచి మంచి కాస్ట్లీ శారీస్ కూడా ఇలా వేసుకుంటున్నారు. ఇవి ఏంటంటే ఆ ఎంత తక్కువ కాస్ట్ నుంచి థౌజండ్ ఒక బండిల్ వచ్చి ఒక బండిల్ వచ్చి థౌజండ్ రూపీస్, ఇంకా ఆ ఇంకా కాస్ట్ కావాలంటే ఇంకా కాస్ట్ లో కూడా దొరుకుతున్నాయి. అది ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. అంటే క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది చూసి అయితే వేసుకోవాలి. ఈ శారీకి అయితే ఈ బార్డర్ చాలా బాగా మ్యాచ్ అయింది అనమాట. ఇది వేసిన తర్వాత మొత్తం టోటల్ శారీ లుక్కే మారిపోయింది. ప్లస్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయిందంటే ఈ డిజైన్ కూడా. మీరు ఆల్రెడీ ఈ డిజైన్ మన దగ్గర చూసారు, నేను మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ అయ్యే లోపు నేను ఏం చేశానంటే లైనింగ్ కూడా వాష్ చేసి ఆరబెట్టి దాన్ని అంచులవి బాగా సాగదీసిన తర్వాత ఆ అంటే లైనింగ్ ఐరన్ చేసి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా వర్క్ అయిపోగానే నేను స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే అన్నీ ఒక రోజే పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు అయితే work, stitching plus sari fall కానీ అలా వేసేసాను కదా, అవి అన్ని కూడా ఒక రోజులో కంప్లీట్ అయిపోవాలన్నమాట ఇది. ఎందుకంటే ఈ రోజు ఈవినింగ్ అయితే ఇచ్చేసేయాలి. ఇది వాళ్ళకి నెక్స్ట్ డే మ్యారేజ్ ఉంది, తీసుకెళ్ళిపోతారు, కంపల్సరీ ఇవ్వాలి. అందుకని వెంట వెంటనే అయిన వెంటనే కూడా స్టార్ట్ చేశాను అనమాట. అయితే బ్లౌజ్ కి బార్డర్ ఇస్తారు కదా, ఆ బార్డరు కావాలి అనేసి అన్నారు. వర్క్ వేసాను కదా, వర్క్ కిందని బార్డర్ వేసాను, తర్వాత దానికి లేస్ వేసాను అనమాట. లేస్ ఏం చేశానంటే ఆ కట్టు చెంగులో కొంచెము తగ్గించాను. తర్వాత మనం కుర్చీలు పెట్టుకునే దగ్గర ఉంటది కదండి చెంగు, అది కూడా అక్కడ కూడా కొంచెం లేస్ తగ్గించాను అనమాట. ఆ రెండు తగ్గించడం వల్ల మనకి ఏంటంటే హ్యాండ్స్ రెండిటికి కూడా సరిపోయింది. ఇది వేస్తే ఇంకా లుక్ ఇంకా బాగుంది అనమాట. పైనేమో వర్క్ వచ్చింది, మధ్యలోనేమో బార్డర్ వచ్చింది, కిందనేమో ఆ లేస్ వచ్చింది. తర్వాత బ్లౌజ్ కేమో బ్యాక్ డోరీస్ కూడా పెట్టాను అనమాట. క్లాత్ తోటి కుట్టినవి వేసాను. చూడండి లుక్ అయితే ఎంత బాగుందంటే, ఆ ఇందులో ఎంత బాగుందో కానీ ఒరిజినల్ గా అయితే ఇంకా చాలా బాగుంది అనమాట. నిజంగా వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా, అంటే కలర్ కాంబినేషన్ వల్ల కూడా బాగా బ్రైట్ గా కనిపిస్తుంది. అలాగే వర్క్ కూడా స్టిచ్ అయిన తర్వాత చాలా బాగుంది అనమాట. అలాగా మీరు కూడా ఏమైనా కొన్ని డల్ గా ఉన్నాయి శారీస్ అనుకున్నప్పుడు ఇలాగ లేస్ అవి వేసుకుని ఇలాగా కొంచెం హైలైట్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ గా అనిపించిన శారీస్ కూడా ఇలా హైలైట్ చేసుకోవచ్చు. అంటే ఈ వీడియో చూస్తే మీకు కొంచెమైనా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో వీడియో చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, తప్పకుండా మన వీడియోని అయితే మిగతా వారికి షేర్ చేయండి.